కరెంట్ బిల్ అలా ఈ మధ్య ఏంది 0 0 0 కరెంట్ బిల్ అంటారు కదా. మళ్ళీ మా దగ్గర కరెంట్ బిల్ జీరో రాలే. వాళ్ళు మొన్ననే బిల్లు కట్టారు, అది ప్రూఫ్ ఉంది మా దగ్గర. మళ్ళీ వాళ్ళకి రాలే. వాళ్ళు మున్సిపల్ ఆఫీస్కి పోయారు, అక్కడ పోయారు, ఇక్కడ పోయారు, పాపం వస్తలేదు. మళ్ళీ ఏం పరిస్థితి? ఓట్లప్పుడు సిగ్గు శరాలు లేకుండా వచ్చి పైకన్లు అడుగుతారు, ముడ్డీలు అడుగుతారు, ఇసిర్లు చేస్తారు. జరనాన్న సిగ్గు శరం ఉంటుందా ఓట్లప్పుడు అడిగేటప్పుడు? ఓట్లు వేసిన వాళ్ళం మళ్ళీ మేము ఓట్లు వేస్తాం, మళ్ళీ మా గురించి అన్న ఆలోచించాలి కదా ఈ ప్రభుత్వం. ఎందుకు నాకు అర్థం కాదు. రోడ్ల గురించి అడిగితే రోడ్ల గురించి చేయరు, ఇగో రోడ్ల గురించి, డ్రైనేజ్ల గురించి, స్పీడ్ బ్రేకర్ల గురించి అదే సపరేట్ చేయరు. మళ్ళీ దేనికి పట్టించుకుంటుంది గవర్నమెంట్? నాకు అర్థమవుతలేదు.
కొంచెం గట్టిగా మాట్లాడు.
దేనికి పట్టించుకుంటుంది గవర్నమెంట్? సిగ్గుశరం లేకుండా ఓట్లకు వచ్చి పైకన్లు అడుగుతారు, ఇసిర్లు చేస్తారు, బాత్రూమ్లు అడుగుతారు కదా. మళ్ళీ ఇప్పుడు స్పీడ్ బ్రేకర్ల రోడ్ల కోసం అని ఇగో నెల రోజుల నుంచి తిరుగుతున్నా. జిహెచ్ఎంసీ ఏకి కంప్లైంట్ ఇస్తే పట్టించుకుంటలేడు, పోలీసులకు కంప్లైంట్ ఇస్తే పట్టించుకుంటలేడు. మా ప్రాణాలు పోతే జుమ్మదారు పడుతుంది.
ఉచిత కరెంట్ వస్తుందా? ఉచిత కరెంటు.
ఉచిత కరెంటా? అది మొన్నటి బిల్లు కట్టినా, అది ఉంది, ప్రూఫ్ ఉంది, బిల్లు కట్టిన ప్రూఫ్ ఉంది.
ప్రూఫ్ కూడా ఉందా?
ఆడ పోతే అడిగినా సార్ ఏమైంది సార్ ఫ్రీ కరెంట్ కదా సార్ అంటే, ఏ ఇంకా రాలే అయ్యా మీది, ఇంకా అప్రూవల్ కాలే అంటుడు. మాది అప్రూవల్ కాలే అత.
ఫ్రీ బస్ ఎట్టుంది? ఫ్రీ బస్.
ఫ్రీ బస్ అయితే ఇక ఆడవాళ్ళు జుట్టు పట్టుకు కొట్టుకున్న రోజులు వచ్చినాయి.
అంతేనా?
ఆడవాళ్ళు జుట్టు పట్టుకొని కొట్టుకున్న రోజులు వచ్చినాయి బాబు, మామూలుగా కాదు. ఒకప్పుడు ఆడవాళ్ళకి ఫుల్ పవర్స్ ఉండే, ఇప్పుడైతే కొట్టుకుంటారు గప్పా గప్పా గప్పా.
revanthreddy తొక్కుతా పుడతా అని అంటున్నాడు అందరినీ.
అదే మాటలకే అన్న, మాటలతోటే ప్రభుత్వాన్ని గులగొట్టిండు, అర్థమవుతుందా? పబ్లిక్ మైండ్ క్యాచ్ చేసిండు ఆయన, గుర్తుపెట్టుకో. డైలాగులు కొట్టేటోనే పబ్లిక్ క్యాచ్ చేస్తుంది.
మాటలు మాట్లాడితేనే ఓట్లు పడతానే.
అంతే. చేతలలో ఉండాల్సిన ప్రభుత్వం మాటలలో ఉంటే ఏంది? ఫస్ట్ పని చేసి తర్వాత చూపి.
ఎందుకన్నా నువ్వేమో మరి యాక్సిడెంట్లు అయితానే రైడింగ్ చేస్తారంటారు, హోంగార్డ్ ఏమో అయిననే ముఖ్యమంత్రి.
అరే ఇగో అన్న నాకే యాక్సిడెంట్ అయింది చూడు, కాళ్ళకు ఇగో ఈడ చూపియాలా, ఇది ఇగో ఇవి చూపియాలా, ఇంకేడ చూపియాలి చెప్పు, ఇవి అన్నీ తీసి చూపియాలా చెప్పు. నేను ఏమంటున్నా, జిహెచ్ఎంసీ మేయర్ గారు కనిపిస్తే చెప్పండి, 2000 ఇస్తా అంటున్నా, 2000 ఇస్తా, కంప్లైంట్లు ఇస్తే పట్టించుకో, 2000 ఇస్తా అని చెప్తున్నా నేను. మేయర్ గారు ఏమో కనిపిస్తారు మీడియాలో కనిపిస్తాయి కదా, ప్రజలకు రమ్మను, సమస్యలు ఉన్నాయి రమ్మను, 2000 ఇస్తా. మా ఏరియాలో గవర్నమెంట్ స్కూల్ ఉందన్నా, దానికి కలర్లే గతిలో, కలర్లు గతిలో చెప్తున్నా,
విద్యాశాఖ మంత్రి మళ్ళీ ఆయననే.
అదే చెప్తున్నా అన్న, కలర్లే గతిలో. పిల్లలకు యూనిఫామే లేదన్న, ఇంకా యూనిఫామే రాలే.
ఇదే ఉంటుంది.
మావానికి చెప్పులు గివి రాలే, ఇంకా షూస్ వస్తాయి, రాలే రాలే. అప్పుడు ఉన్నప్పుడు వచ్చినాయి, ఇప్పుడు ఏమో షూస్ రాలే, బట్టలు రాలే. రైట్ అన్న?